Hi friends, welcome to Nandu Life Style Vlogs. ఈరోజు అయితే ఫ్రెండ్స్ swaraj 735 బండి అయితే అమ్మడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఆసమైన అన్నగా అయితే అడిగి అయితే తెలుసుకుందాం. అన్న, ఈ బండి అయితే ఎప్పుడు తీసుకురా? ఇది 2022లో తీసుకుర్రా.
ఇది 2022
ఓకే ఫ్రెండ్స్, ఈ బండి అయితే 2022లో అయితే తీసుకురట. అన్న, ఇది ఎన్ని గంటలు నడిచింది అన్న బండి?
1200 గంటలు.
1200 గంటలు ఫ్రెండ్స్. 1200, కేవలం 1200 గంటలే నడిచింది 2 సంవత్సరాలు ఈ బండి అయితే. అన్న, దేనికి యూజ్ చేసిర్రు అన్న ఈ బండి?
ఇది డంపు గురించి తీసుకున్నా,
డంపు గురించి తీసుకురా? ఉసుకే అంటే ఉసుకే డంపు గురించి తీసుకురా?
ఉసుక డంపు గురించి తీసుకున్నా. ఇక అది డంపు నడుస్తలే అని ఇక తీసేస్తున్నా.
తీసేస్తురా.
టైర్లన్నీ మళ్ళీ మొన్ననే కొన్ని సీల్ టైర్లు వేయించిన,
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఈ అయితే మన టైర్ అయితే కొత్తది, మొన్ననే వేయించిరట రీసెంట్గా. ఇది ఈ సిటీలోనే తిరుగుద్ది కాబట్టి చూడండి అసలు హబ్బు కూడా ఎట్లా ఉందో చూడండి బరాబర్. ఎందుకంటే అసలు ఇప్పుడు ఉసుకే కాబట్టి దీనికి ఎక్కువ యూజ్ ఏమి ఉండదు. ఇప్పుడు ట్రాలీ, ఉసుకే డంపు ట్రాలీ కూడా టైర్లు కూడా ఒక 100%లో అయితే సరే ఒక 30% అయితే అరిగింది ఫ్రెండ్స్, 70% అయితే ఉంది చూడండి. ఇది డబ్బా,
ఎక్కువ నడపలే, నా ఓన్ గురించి తీసుకున్నా,
ఇది ఉసుకే గురించి వాడుకున్నాను ఎక్కువ.
ఉసుక గురించే వాడుకున్నా, ఇంకా దేని గురించి యూజ్ చేయలే.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది ఈ టైర్ కూడా చూడండి మంచిగానే ఉంది, అయితే ఇబ్బంది ఏం లేదు. హబ్బు కూడా జర కొత్తగానే ఉన్నాయని బరాబర్ అయితే ఉంది. అన్న అయితే ఎక్కువ యూజ్ అయితే చేయలేదట. చూడండి వెనక బేస్ కూడా చూడండి ఎంత ఉందో, మంచిగా నీట్గా ఉంది బండి అయితే, నీట్గా ఉంది చూడండి. టైర్లు కూడా బరాబర్ ఉంది. అన్న, ఇది ఎన్ని లక్షలు ఇస్తారన్న బండి?
ఇదా అన్న 5.20 అంటున్నా అన్న. ఇక కూర్చుంటే కొద్దిగా ఇటు అటు చూసి మాట్లాడిస్తా,
ఫ్రెండ్స్, బండి అయితే 5,20,000 అయితే అంటుండు అన్న. అయితే సరే మాట్లాడితే ఎంతో కొంత తక్కువ అయితే చేస్తాడట. బండి అయితే నీట్గా ఉంది, ఒకసారి చూడండి మీరు బరాబర్.
చేస్తా.
ఒకసారి చూపిరా, చూపి బండి లోపల కూడా చూడండి, ఒకసారి లోపల చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్ ఉంది.
ఇది ఒక్కరి చేయి మీద నడిచింది, నా చేయి మీద నడిచింది. ఇది
ఆసామి అట ఒక్క ఆయన చేతి మీదనే నడిపించుకున్నట. బండి అయితే బాగా మంచిగా ఉంది, నీట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి కొత్తగా అయితే ఉంది, 2022 మోడల్ అట. బండి అయితే బాగుంది చూడండి. చూపి ఇట్రా ఇక సెల్ఫ్ మోటార్ కూడా ఏం ప్రాబ్లం అయితే లేదు ఎక్కువ. అసలు ఇది ఎక్కువ నడవలేదు కదా బండి. చూడండి సెల్ఫ్ మోటార్ ఎంత ఉందో కొత్తగా చూడండి. అసలు గింత అసలు బాబా బండి అయితే సూపర్ ఉంది. 5,20,000 అంటే పెద్ద మ్యాటర్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ. ముందు టైర్లు కూడా ఎక్కువ ఏం అరగలేదు, 50% అయితే అరిగింది ఫ్రెండ్స్, ఎక్కువ ఏం లేదు. అన్న మీరు ఒకసారి స్టార్ట్ చేస్తారా?
చేస్తాం.
ఒకసారి స్టార్ట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అన్న అయితే అన్న స్టార్ట్ చేయనా? చూడండి ఫ్రెండ్స్, బండి అయితే సెల్ఫ్ అయితే సూపర్ అంటే సూపర్గా లేచింది. ఒకసారి స్టార్టింగ్ అయితే సూపర్. అన్న ఒకసారి వెనక ముందు రివర్స్ కొట్టనా, గేర్ ప్రాబ్లం ఏదైనా గేర్ సౌండ్ ఏమైనా వస్తుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బరాబర్ అసలు బండి అయితే నీట్గా అయితే ఉంది, గింత డ్యామేజ్ అయితే ఏం లేదు. ముందు మన గేర్ సౌండ్ అయితే కూడా వస్తలేదు ఫ్రెండ్స్, గేర్ సౌండ్ కూడా వస్తలేదు చూడండి, గేర్ సౌండ్ కూడా ఏం వస్తలేదు బరాబర్. అన్న ఒకసారి ఆపేసి చూసిరా ఫ్రెండ్స్, సెల్ఫ్ మోటార్ ఇట్లా టంగున కొట్టగానే అది లేచిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది మంచిగా. గేర్ సౌండ్ కూడా ఏం వస్తలేదు, బరాబర్ అయితే గేర్ సౌండ్ కూడా ఏం వస్తలేదు ఫ్రెండ్స్. గేర్ సౌండ్ కూడా మంచిగా ఉంది అన్న.
బండికి ఎప్పుడు పడితే అప్పుడు, ఎప్పుడు సర్వీస్కి అయితే అప్పుడు oil change చేయించిన.
ఇది time to time servicing అన్న.
అవును.
Okay friends, time to time servicing అట ఆయన అయితే మంచిగా అయితే చూసుకోండు. ఒకసారి మీకు నచ్చితే ఇప్పుడు నేను వీడియో కింద అయితే నెంబర్ అయితే పెడతా ఫ్రెండ్స్. ఒకసారి మీకు ట్రాక్టర్ అయితే కావాలనుకుంటే కింద నెంబర్ పెడతా, దానికైతే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. బాయ్.